శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘమాసం కొనసాగుతుంది. ఈ నెల మాఘమాసం సగం రోజులు గడిచాయి. ఈ మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి రోజున మహాశివరాత్రి పండగని హిందువులు ఘనంగా జరుపుకుంటారు. దాదాపు అందరూ శివాలయాలను దర్శిస్తారు. ప్రత్యేకంగా శివుడికి అభిషేకాలు చేస్తారు. అయితే ఒక్కో ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలు ఉంటాయి. పండితులు పురాణాలు తెలిపిన వివరాల ప్రకారం ఏ ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం లభిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చూసే ముందుగా ఓం నమ శివాయ అనే కామెంట్ పెట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మహాశివరాత్రి మాఘమాసం కృష్ణపక్షం చతుర్దశి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన వచ్చింది. శివరాత్రి రోజున శివాలయాలు కిటకిటలాడిపోతాయి. దాదాపు ప్రతి శివాలయంలో అభిషేకాలు నిర్వహిస్తారు. విష్ణుమూర్తి అలంకార ప్రియుడైతే ఈశ్వరుడు అభిషేక ప్రియుడు. ఈ రోజున శివుడికి లింగోద్భవ సమయంలో అంటే అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో అభిషేకం చేస్తారు. తేనె తేజస్సు పెరుగుతుంది, పుష్పాదకం స్థిరాస్తి పెరుగుతుంది, బిల్వజలం ఆనందం వెల్లివిరుస్తుంది, ఆవు పెరుగు ఆరోగ్యం బలం సమకూరుతాయి, సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆవు పాలు సర్వసుఖాలు కలుగుతాయని నమ్మకం, దీర్ఘాయువుని ఇస్తుంది. ఆవు నెయ్యి ఐశ్వర్యం పెరుగుతుంది, చెరుకు రసం దుఃఖం తొలగిపోతుంది, భస్మజలం పాపాలు తొలగిపోతాయి, సుగంధోదకం పుత్ర సంతానం కలుగుతుంది, నువ్వుల నూనె మృత్యుదోషం తొలగిపోతుంది, ద్రాక్షరసం సకల కార్యాభివృద్ధి, రుద్రాక్షోదకం ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది, సువర్ణజలం దారిద్ర్యం తొలగిపోతుంది, అన్నాభిషేకం సుఖజీవనం, గంగోదకం సర్వసమృద్ధి సంపద ప్రాప్తి లభిస్తుంది, కస్తూరి జలం రాజసం, కొబ్బరి నీళ్లు సర్వసంపద వృద్ధి చెందుతుంది, ఖర్జూర రసం శత్రునాశనం, దుర్వోదకం అంటే గరిక జలం ఆర్థికాభివృద్ధి, మామిడి పండు రసం దీర్ఘకాలిక వ్యాధులు నయం అవుతాయి, నవరత్న జలం గృహప్రాప్తి కలుగుతుంది, నేరేడు పళ్ళ రసం నిరాశ తొలగిపోతుంది, పసుపు కుంకుమ మంగళప్రదం, విభూది కోటి రేట్ల ఫలితం దక్కుతుంది, పంచదార శత్రువులు నశిస్తారు. పంచామృతాన్ని భగవంతుడికి సమర్పించటం వల్ల చెడు ఆలోచనలు అనేవి తగ్గుతాయి, స్వార్థం అనే ఆలోచనలు రాకుండా చేస్తుంది, ఆనందాన్ని పొందుతారు. ఏదైనా వ్యాధితో బాధపడే వ్యక్తి పేరు మీద అభిషేకం చేస్తే ఆ వ్యాధి నుంచి త్వరగా విముక్తిని పొందుతారు. అభిషేకం వలన దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయని భక్తులు విశ్వసిస్తారు. అభిషేకం చేయటం వల్ల ఆరోగ్యం, శ్రేయస్సు, సంతానం, ఆరోగ్యం, ఐశ్వర్యం, శ్రేయస్సు, సంతానం వంటి ప్రయోజనాలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు. అలాగే మహాశివరాత్రి నాడు జాగారం చేస్తే పునర్జన్మ అంటూ ఉండదట. శివరాత్రి రోజున జాగారం జరుపుకోవటంలో ప్రధానమైనటువంటి విషయాలు మూడు ఉన్నాయి. శివార్చన, ఉపవాసం, జాగరణం. శివరాత్రి రోజున సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి స్నాన సంధ్యాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని శివలింగాన్ని షాడోపచారాలతో పూజించాలి. శివభక్తులను పూజించిన వారికి భోజనం పెట్టాలి. శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకోవాలి. ఇది శివార్చన. ఇక రెండవది ఉపవాసం. ఉపవాసం అంటే శివరూపాన్ని ధ్యానిస్తూ శివనామస్మరణ చేయటం మాత్రమే. కానీ ఉపవాసం అంటే ఆహారం తీసుకోకుండా శరీరాన్ని బాధ పెట్టడం కాదని తెలియజేస్తుంది. ఇక మూడవది జాగరణం. శివరాత్రి నాటి సూర్యాస్తమయం మూడవది జాగరణం. శివరాత్రి నాటి సూర్యాస్తమయం మొదలు మర్నాడు సూర్యోదయం వరకు నాలుగు జాములు నిద్రపోకుండా మేల్కొని ఉండటం. ఈ విధంగా జాగరణం చేసిన వారికి మళ్ళీ తల్లిపాలు తాగే అవసరం, పునర్జన్మనెత్తటం ఉండదు అని స్కందపురాణం చెప్తోంది. శివరాత్రి రోజున శరీరాన్ని బాధ పెట్టడం కాదని తెలియజేస్తుంది. శివరాత్రి రోజున భగవన్ నామస్మరణ సమస్త పాపాలను నశింపజేస్తుంది. శివరాత్రి నాడు చేసే జాగారాన్ని వ్యర్థ ప్రసంగాలతోనూ ఎటువంటి ప్రయోజనం లేని వాటిని చూస్తూనో కాకుండా శివనామాన్ని స్మరిస్తూ, శివగాథలని చదువుకుంటూ, శివలీలలని చూస్తూ చేసినట్లయితే కాలాన్ని సద్వినియోగం చేసుకున్నట్లు అవుతుంది. ఇంకా పుణ్యము, పురుషార్థము రెండు కూడా లభిస్తాయని పురోహితులు చెప్తున్నారు. పూర్వం గుణనిధి అనే దుర్మార్గుడు శివరాత్రి నాటి రాత్రి ఆకలితో ఒక శివాలయంలోకి వెళ్ళాడు. నైవేద్యం కోసం ఉంచిన అన్నాన్ని, పిండి వంటలను కాజేద్దామనుకున్నాడు. తెల్లవారు కునుకు లేకుండానే కాజేద్దాం అనుకున్నాడు. తెల్లవార్లు కునుకు లేకుండానే ఉన్నాడు. దీపజ్వాలం కొండెక్కుతుంటే వత్తిని ఎగదోశాడు. ఉత్తరీయం అంచుని చించి దారపు పోగులను వత్తిగా చేసి ఆవు నెయ్యిని పోసి వెలిగించాడు. ఆ వెలుతురులో అన్నపు గిన్నెను కాజేసి పరిగెత్తుతూ తలారి వేసిన బాణపు దెబ్బల వల్ల మరణించాడు. ఈ పుణ్యానికే ఆ గుణనిధి మరుజన్మలో కళింగ దేశాధిపతి అయిన అరుంధతీదముడికి అనే కుమారుడిగా జన్మించాడు. ఆ జన్మలో మహారాజై అనేక శివాలయాల్లో అఖండ దీపారాధనలు చేయించి ఆ పుణ్యం వల్ల దీపారాధనలు చేయించి ఆ పుణ్యం వల్ల ఆ పై జన్మలో కుబేరుడిగా జన్మించి ఉత్తర దిక్పాలకుడైనాడు. ఇలా పరమేశ్వరుడికి ప్రాణసకుడైనాడు అని పురాణాలు చెప్తున్నాయి. అందుచేత మహాశివరాత్రి రోజున మనం కూడా ముక్కంటిని భక్తి శ్రద్ధలతో పూజించి పుణ్యఫలాన్ని పొందుదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.